ఇంపాసిబుల్ జానకి, మనకంటూ ఏ ఆధారం లేదు, మన తరఫున బలమైన ఏ సాక్ష్యం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రమేష్ని రక్షించడం చాలా కష్టం.
ఆ మాట అనకండి లాయర్ గారు, ఆయన విడుదలవుతారన్న ఆశతోనే నేను జీవిస్తున్నాను.
విడుదలయ్యేందుకు అవకాశాలు ఏవమ్మా? సాక్ష్యాలు, ఆధారాలు, రుజువులు అన్నీ తనే దోషని నిరూపిస్తున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా అతనే నేరస్తున్నని రమేష్ ఒప్పుకుంటున్నాడు.
అయితే ఆయన దక్కించుకునే మార్గం లేదా?
ఒకటే మార్గం, అతను హత్య ఎందుకు చేశాడన్న దానికి ప్రాసిక్యూటర్ చెప్పిన కారణం నిజం కాదని నా అనుమానం. అది కేవలం కట్టుకథ. హత్య జరగటానికి అసలు కారణం వేరే ఏదో ఉండి ఉండాలి. అది తెలుసుకుని మనం తగిన సాక్ష్యంతో నిరూపించగలిగితే రమేష్ని రక్షించుకోవచ్చు. నిజమైన కారణం నీకు తెలుసామ్మా?
హత్య జరగడానికి అసలు కారణం
నా చెల్లెలకు జరిగిన అన్యాయం బయటపెట్టి నన్ను రక్షించాలని చూశావో మరుక్షణమే నేను ఆత్మహత్య చేసుకుంటా.
అసలు కారణం నీకు తెలుసన్నమాట. చెప్పమ్మా, చెప్పు.
లేదు, నాకేం తెలీదు.
ఆల్ రైట్, నీ భర్త గాని అసలు కారణం తెలిసిన మరో సాక్షి గాని కోర్టులో బయట పెట్టగలిగితే రమేష్ని రక్షించుకోవచ్చు. లేదా
ఎవరండి మీరు?
నేను మీ డాక్టర్ గారితో మాట్లాడడానికి వచ్చానండి.
రండి, కూర్చోండి. ఆయనతో చెప్పొస్తాను, కూర్చోండి. మీతో మాట్లాడాలని ఒక ఆవిడ వచ్చింది.
అలాగా, రమ్మను.